Love marriage versus arrange marriage
Suicide murder అంటారా? అలాగే
అంటే సేమే కదా. అంటే కొంత ఇప్పుడు కొన్ని ప్రేమ పెళ్ళిళ్ళు ఉన్నాయి, నాకు అర్థం కాలే. అంటే దీని మీద ఏమన్నా నెక్స్ట్ ఏమన్నా ఇంకో క్వశ్చన్ ఉంటే దాని గురించి చెప్తా.
లేదు లేదు, మీ ఒపీనియన్ జనరల్లీ ఇలా చెప్పగానే మీకు ఒక ఒపీనియన్ వస్తుంది కదా.
మీరేం చేసుకుంటారా అలా? అరేంజ్ మ్యారేజ్లు వర్కౌట్ అవుతున్నాయి, లవ్ మ్యారేజ్లు కూడా వర్కౌట్ అవుతున్నాయి.
అయితే
ఒపీనియన్ అంటే నా పర్సనల్ ఒపీనియన్ అంటే నేనైతే లవ్ మ్యారేజే చేసుకుంటానేమో అని నాకు డౌట్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇన్ని రిలేషన్స్ are what ever నాకున్న మెంటల్ కెపాసిటీకి ఈ అమ్మాయిని చూపించి అరేంజ్ అంటే okay, maybe two people can meet up and saying with the intention of getting married and arrange themselves for a marriage, okay, that might happen. Marriage
దురదిస్తే గోక్కోవాలి కానీ తోలు పీకేసుకోకూడదు, భలే చెప్తారు అసలు ఎలాంటివి.
correct correct, అది నిజం. అది దురదొస్తే గోక్కోవాలి కానీ చర్మం ఒలిచేసుకుంటానంటే అట్లా. మ్యారేజా మంచి సంస్థానం, మంచి సంస్థ, కాకపోతే రాంగ్ రీజన్స్ గురించి చేస్తున్నారేమో, అందుకే సరిగా వర్కౌట్ అవ్వట్లేదేమో జనాలు. కానీ నాకు డౌట్. చేసుకోవాలి, తప్పులేదు, దాంట్లో ప్రాబ్లం లేదు, సిస్టంలో ప్రాబ్లం లేదు. మ్యారేజ్లో కానీ, టెంపుల్లో కానీ, దేవుళ్ళలో కానీ, రిలీజన్లో కానీ ఎక్కడ system is not flawed. I'm not I to say system is flawed, తరతరాలుగా వస్తుంది అది. ఈ మధ్య జనాలు రాంగ్ రీజన్స్కి చేసుకుంటున్నారేమో, దానివల్ల పాపం పులిహోరలు అవుతున్నాయని నా ఉద్దేశం.